మార్కెట్ కమిటీ చైర్మన్ ఇది రాధాబాయి గారు, ఇదేంటి శిశు సరే శిశు సంక్షేమ లక్ష్మి గారు, ఆత్మ కమిటీ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, ఎక్సైడ్ చైర్మన్ మాణిక్యం గారు, శ్రీశైలం గారు, రాజుగౌడ్ గారు, బాబా గారు, శ్రీహరి గారు, అందరికీ అందరికీ స్వాగతం. మరి అన్న చింతా ప్రభాకర్ అన్నను సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా సాదరంగా మనవి చేస్తా ఉన్నా.
ఈరోజు ఇక ఉన్నకాటి గడ్డి చేసుకున్నాం చెప్పారు శంకర్ గౌడ్, కుమారాణి, ఈరోజు సంగారెడ్డి నియోజకవర్గం నుంచి బీజేపీ పార్టీలో నుంచి Trs పార్టీలోకి జాయిన్ అవుతున్నటువంటి సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు గౌరవనీయులు కాసాల బుచ్చిరెడ్డి గారు జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేసి kcr గారి నాయకత్వాన్ని మరి ఈరోజు ప్రజలందరూ కోరుకుంటున్నటువంటి విధంగా నేను సైతం మరి వారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఖచ్చితంగా మరి ఈరోజు kcr చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమానికి మరి ఈరోజు ప్రజలు ఏ రకంగా అయితే సంతోషంగా ఉన్నారో నేను కూడా మరి ఆ సంతోషంలో భాగం పంచుకొని మరి కేసీఆరే మళ్ళా ముఖ్యమంత్రి కావాలని చెప్పనని కోరుకుంటున్నాను చెప్పనని మరి వారు వారికి సంబంధించినటువంటి అనుయాయులందరితో మరి ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి సందర్భంగా వారికి హృదయపూర్వకంగా మరి మంత్రి గారి తరఫున, నా తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున వారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మన మంత్రివర్యులు మరి అన్న harishrao గారు జిల్లా మంత్రిగా అన్ని నియోజకవర్గాలకు సంబంధించి కానీ మరి సిద్దిపేట ఒక కన్ను అయితే నాకు సంగారెడ్డి కూడా రెండో కన్నుగా అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ పూర్తిగా అన్ని రకాలుగా సహకరిస్తా అని చెప్పనని చెప్పి మరి ఈరోజు వరకు మరి అన్ని రకాలుగా సహకరిస్తూ అభివృద్ధి సంక్షేమమే కాకుండా మరి ఈరోజు ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి మరి విషయంలో అభివృద్ధి సంక్షేమం జరుగుతూ ఉంది. కానీ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కానీ ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆకాంక్షల మేరకి ఏ ఏ అవసరాలు అయితే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా మరి ఈరోజు అమలు జరిగేటట్టుగా అభివృద్ధికి సంబంధించిన నిధులు ఇప్పించే విషయంలో సంపూర్ణంగా సహకరించినటువంటి వారికి మరి నియోజకవర్గం ప్రజల తరఫు నుంచి వారికి హృదయపూర్వకంగా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మరి మా జిల్లాకు సంబంధ మెదక్ జిల్లాకు సంబంధించి పూర్వ ఉమ్మడి జిల్లాకు సంబంధించి అణువణువు తెలిసినటువంటి వ్యక్తిగా మరొక సునిశ్చిత మేధా సంపన్నుడిగా ఈరోజు వారు అన్ని రకాలుగా సంగారెడ్డి నియోజకవర్గానికి మరి వారు కూడా పెద్ద ఎత్తున నిధులిచ్చి మరి ఈరోజు అభివృద్ధికి సంబంధించి సహకరించినటువంటి సందర్భంగా మరి ఈరోజు బాగా జరిగిందంటే నియోజకవర్గ ప్రజలందరికీ మరి ఆ మంచితనం కానీ గొప్పతనం వాళ్ళకే దక్కాలని చెప్పనని మరొకసారి మరి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటున్నటువంటి మా పెద్దలు మరి ఎమ్మెల్సీ భూపాలన్న గారు, మరి అదే రకంగా ఎమ్మెల్సీ మరి శ్రీనివాసరెడ్డి గారు, మరి మా పెద్దలు రాష్ట్ర కార్యదర్శి మరి వెంకన్న గారు, మరి ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటున్నటువంటి జిల్లా పరిషత్ సభ్యులైనటువంటి మనోహర్ గౌడ్ గారు, రాజు గౌడ్ గారు, ప్రభు గౌడ్ గారు, మరి మా చైర్మన్ గారు లక్ష్మి గారు, అదే రకంగా మాజీ కౌన్స్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి సువర్ణ గారు, ఐసిడిఎస్ డైరెక్టర్ అయినటువంటి మా లక్ష్మి సోదరిమణి గారు, మరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరహరి రెడ్డి గారు, సిడిసి చైర్మన్ మరి విజేందర్ రెడ్డి గారు, మార్కెట్ మాజీ చైర్మన్ మరి కొండల రెడ్డి గారు, మార్కెట్ మాజీ చైర్మన్ మన సిడిసి మాజీ చైర్మన్ అయినటువంటి మాణిక్యం గారు, మరి అదే రకంగా మరి వేదిక మీద ఉన్నటువంటి పార్టీ కుటుంబ సభ్యులకి, ఇక్కడ పాల్గొన్నటువంటి పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులకి మరి పేరు పేరున వారికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు పార్టీలోకి జాయిన్ అవుతున్నటువంటి ఎక్స్ సర్పంచులు కానీ, మరి ఎక్స్ ఎంపీటీసీలు కానీ, మరి పార్టీకి సం Trs మన బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా వారికి స్వాగతం తెలియజేస్తూ, మీకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మంత్రి గారు కూడా కంటికి రెప్పలాగా కాపాడుకునేటటువంటి మరి మరి గొప్ప మనసు ఉన్నటువంటి మన మంత్రి గారు కూడా మరి అందరితో కూడా మాట్లాడటం జరిగింది. మరి ఈ సందర్భంగా ఇక్కడ పాల్గొన్నటువంటి మహిళా తల్లులకు కానీ అందరికీ ప్రతి ఒక్కళ్ళకు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
గౌరవనీయులు పెద్దలు భూపాల్ రెడ్డి గారు వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతాం.
ఈనాటి సభాధ్యక్షులు సంగారెడ్డి తాజా మాజీ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్న గారు, మరి గౌరవనీయులు మనందరి ప్రియతమ నాయకుడు హరీష్ అన్న గారు, అన్న శ్రీనివాస్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ గారు, ఈనాటి ఆకర్షణ అంతా మరి బుచ్చిరెడ్డి గారి మీద. వారు రావడం సంగారెడ్డి కాన్స్టిట్యున్సీకి ఎంతో బలం చేకూరింది. బలమున్నా ఇంకా కావలసినంత బలం ఇక కంచుకోటలాగా ఈరోజు నిర్మాణం అవుతుంది కనుక బుచ్చిరెడ్డి గారు, వారి మిత్రబృందము, మరి అందరి అన్ని మండలాల ప్రెసిడెంట్లు, వేదికపై ఉన్న గౌరవ పెద్దలందరికీ, మరీ ముఖ్యంగా చాలా సీనియర్ నాయకులు కిందున్నారు కానీ వాళ్ళందరికీ కూడా సంగారెడ్డి కార్యకర్తలందరికీ నా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, చాలా మంచి పని ఈరోజు. నిజంగా హరీష్ అన్న ఎట్లయితే సంగారె సంగారెడ్డిని సిద్దిపేట ఉందో సిద్దిపేటలాగా చేయాలనే అభిప్రాయంతో, గట్టిగా చేయాలనే అభిప్రాయంతో తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా మరి మా మిత్రుడు పార్టీలో చేరకముందు నేను సత్యనారాయణ గారితో మాట్లాడమని హరీష్ అన్న చెప్పినప్పుడు, అన్న తప్పకుండా వారిని తీసుకున్నటువంటి రెండు కాన్స్టిట్యున్సీలకు బాగుంటుంది, పటాన్చెరుకు సంగారెడ్డికి అని నేను చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మరి సంగారెడ్డిలో కానివ్వండి, పటాన్చెరులో కానివ్వండి, బీజేపీ క్యాడర్ అంతా వచ్చి మరి ఇంత బ్రహ్మాండంగా తయారైందంటే ఎవరు కూడా చీల్చే పరిస్థితి లేకుండా, ఎవరికి ఇతర ఇతర మీటింగ్లు మరి సక్సెస్ కాకుండా అన్ని కార్య పార్టీల కార్యకర్తలను మరి ఈ కాన్స్టిట్యున్సీలు చేర్చే విధంగా తన ప్రయత్నం, మరి ఈరోజు ఈ విధంగా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీని బ్రహ్మాండంగా దృఢంగా చేసిన ఘనత మరి గౌరవనీయులు అన్న హరీష్ అన్నకే దక్కుతుందన్న మాట తెలియజేస్తూ, మరి అదేవిధంగా చెప్పిన మాట వింటూ ఏ విధంగా ప్రజలను ఆకర్షించుకోవాలి, మంచితనంలో ఆకర్షించుకుంటూ ముందుకు సాగుతున్న మరి ప్రభాకరన్ చింతా ప్రభాకరన్ నందు మరొకసారి మీరు బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపిస్తే జిల్లా హెడ్ క్వార్టర్ కనుక మీకు గౌరవం ఉంటుంది, తనకు గౌరవం ఉంటుంది, మరి తద్వారా ఆలోచనలు కూడా పెరుగుతాయనే మాట మీకు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ఏర్పాటు చేసిన కార్యకర్తలందరికీ, మిత్రులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. మరి చింత ప్రభాకరన్న హరీష్ అన్న ఇచ్చిన కార్యక్రమాలే మరి నిధులే బాగున్నాయి అన్నాడు. ఎంతో కొంత మేము ఇచ్చిన మా మా మాట అవి మర్చిపోయినట్టున్నాడు. కానీ నేను ఇచ్చిన హరీష్ అన్న ఇచ్చిన అన్నీ కూడా Trs పార్టీ ద్వారానే వచ్చినాయనే మాట మీ అందరూ తెలియజేస్తూ, మీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఇవన్నీ జరుగుతున్నాయి కనుక మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈ యొక్క సమావేశానికి కారకులైనటువంటి గౌరవనీయులు పెద్దలు మన కాసాల బుచ్చిరెడ్డి గారిని మన మంత్రి గారు వారి కా శాలువతో మన కండువాతో మన పార్టీకి స్వాగతిస్తూ ఉన్నారు. అందరు సప్పట్ల ద్వారా స్వాగతం పలకంగా కోరుతా ఉన్నాం.
కొంచెం ఇగో తర్వాత చెప్దాం, తర్వాత తర్వాత లాస్ట్ చంద్రారెడ్డి గారికి మన మన విష్ణు గారిని అందరు తర్వాత వెళ్దాం అన్నాడే లాస్ట్ లాస్ట్ ఇప్పుడు ఓకే. దయచేసి అందరు కూడా నెమ్మదిగా ఉండాలి. తర్వాత మంత్రి గారు మాట్లాడిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మనం పార్టీలోకి ఆహ్వానించిన తర్వాతనే మీటింగ్ ముగుస్తుంది. అందరు నెమ్మదిగా ఉండాలి. దయచేసి ఎవరు దయచేసి లాస్ట్కి అందరికి కూడా ఉంటుంది కనుక నెమ్మదిగా ఉండాలి. దయచేసి రావద్దు. దయచేసి మంత్రి గారు మాట్లాడిన తర్వాత అందరినీ కూడా అయిన తర్వాతనే మీటింగ్ ముగుస్తుంది. నెమ్మదిగా ఉండాలి దయచేసి. మన దయచేసి దయచేసి అందరు కూర్చోవాలి.
దయచేసి అందరూ కూర్చోండి.
మన బీజేపీ ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షులు, ప్రజెంట్ సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షులు మన బుచ్చన్న గారు వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఈనాటి కార్యక్రమ అధ్యక్షులు బక్కి వెంకటన్న గారు, కార్యక్రమంలో ముఖ్యంగా తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి అని మరి రైతాంగానికి ఒక దేవుడిచ్చిన వరంలా పెద్ద మేస్త్రి కాదు పెద్ద రైతుగా అన్ని రకాల పేరు తెచ్చుకున్నటువంటి పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు హరీష్ అన్న గారు, అదేవిధంగా మా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ తాజా మాజీ శాసనసభ్యులైనటువంటి అన్న ప్రభాకర్ గారు, మాజీ శాసనసభ్యులు, మరి నన్ను బీజేపీలో ఉన్న రోజులు అన్ని రకాల ప్రోత్సహించి ముందుకు నడిపించినటువంటి మాజీ శాసనసభ్యులు సత్తన్న గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మెదక్ జిల్లా ఎమ్మెల్సీ భూపాల్ రెడ్డి గారు, మిగతా మా ఇరవై సంవత్సరాల నుండి నాతో పాటుగా బీజేపీలో పనిచేసినటువంటి రెండుసార్లు సర్పంచ్, ఒకసారి ఎంపీటీసీగా పనిచేసిన జిల్లా ఉపాధ్యక్షులు శంకర్ గౌడ్ గారు, మాణిక్యమన్న గారు సిడిసి మాజీ చైర్మన్, అదేవిధంగా ప్రభాకర్ గారు Trs పార్టీ మండల అధ్యక్షులు, సోదరుడు నరారెడ్డి గారు గ్రంథాలయం సంగారెడ్డి జిల్లా చైర్మన్, మనోహర్ గౌడ్ గారు జెడ్పీటీసీల ఫోరం జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా రామరెడ్డి గారు మా గ్రామ సర్పంచ్, అదేవిధంగా విష్ణువర్ధన్ గారు తమ్ముడు జిల్లా యువమోర్చా అధ్యక్షులు, బాబు గారు, హరికిషన్ గారు, డాక్టర్ గారు, అదేవిధంగా కొండలరెడ్డి గారు, విజేంద్ర అన్న సిడిసి చైర్మన్ విజేంద్ర అన్న కానీ, ఎంపీపీ గారు వెంకటేశం గారు, అదేవిధంగా రాజుగౌడ్ గారు, ప్రభుగౌడ్ గారు, మిగతా నాటకశాల కృష్ణ గారు, bar association general secretary, B J P legal cell జిల్లా కన్వీనరు వారు, అదేవిధంగా పేరు పేరున అందరూ కూడా నాతో పాటుగా ఈరోజు చంద్రారెడ్డి గారు జిల్లా కార్యదర్శి, తాజా మాజీ ఎంపీటీసీ, అదేవిధంగా రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యురాలు మాజీ ఎంపీటీసీ సభ్యులు విజయలక్ష్మి గారు, మిగతా kavitha గారు, విజయలక్ష్మి చెర్యాల ప్రస్తుత ఎంపీటీసీ సభ్యురాలు గారు, మిగతా సోదరిమణులు నా నిర్ణయాన్ని సమర్థించి మేము సైతం నీవేంటి అని వచ్చినటువంటి ప్రతి బీజేపీ కార్యకర్తకు సంగారెడ్డి టౌన్ జనరల్ సెక్రటరీ సుధీర్ గారు, యువమోర్చా కార్యకర్తలు, మండల్ జనరల్ సెక్రటరీ సతీష్ గౌడ్ గారు, మిగతా Trs పార్టీలో ఉన్నటువంటి సోదరులందరూ కూడా ఎంతో ఆప్యాయంగా గతంలో బీజేపీ పనిచేసి Trs ఉన్న వాళ్ళు కానీ, టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు కానీ, tdp కి Trs ఉన్న అందరూ కూడా నిన్నటి నుండి ఇప్పటిదాకా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడి మేము హార్డ్లీ welcome, ఖచ్చితంగా అందరం కలిసి పనిచేద్దామని చెప్పి మనస్ఫూర్తిగా పిలిచినటువంటి సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రెండే రెండు విషయాలు. నేను నైన్టీ నుంచి భారతీయ జనతా పార్టీలో పనిచేస్తూ ఉన్నా. ఇరవై ఎనిమిది సంవత్సరాలు బీజేపీ అభివృద్ధి కోసం గ్రామ శాఖ అధ్యక్షుడు మొదలుకొని జిల్లా అధ్యక్షుడు దాకా రెండు పర్యాయాలు జిల్లా అధ్యక్షుడు చేసుకుంటూ మరి పార్టీ ఉన్నతికి ఎంతో కృషి చేసినా మరి పార్టీలో లాస్ట్ చివరికి వస్తే ఒక డబ్బులు లేకున్నా రాజకీయం చేయొచ్చు అంటే బీజేపీనే అని విశ్వసించి పనిచేసుకుంటూ ముందుకు వచ్చినాం. ఈరోజు బీజేపీలో మరి ఎవరు చేస్తారో ఎవరు చేరుతారో అర్థమవుతలే. విజయమాల్యతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి జిల్లా అధ్యక్షుని టికెట్ కాకుండా ఆయనకి ఇస్తామని చెప్పినప్పుడు నేను నిజంగా కూడా కలత చెందిన. నేను ఒక బీర్ ఫ్యాక్టరీలకు భూములు ఇప్పించినంత మాత్రాన విజయమాల్యాకు సంబంధించిన ఫ్యాక్టరీలకు సంబంధం ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఇలా బీజేపీ టికెట్ ఇస్తామంటే ఇదా బీజేపీ బీజేపీలో ఉన్న పరిస్థితి అని చెప్పి నిజంగా కూడా ఒక పదిహేను రోజులు మనస్తాపం చెందిన నేను. ఇటువంటి పరిస్థితుల్లో పార్టీలో పనిచేయడం చాలా కష్టమని చెప్పి భావించి మరి అన్న ప్రభాకర్ గారు మాట్లాడడం జరిగింది. నీకు టికెట్ వస్తే పోటీ చేయండి, లేకుంటే తెలంగాణ అభివృద్ధి కోసం kcr నాయకత్వంలో ఉన్న ప్రభుత్వంలో పాలు పంచుకుందాం, హరీష్ అన్న నేతృత్వంలో పనిచేద్దాం అని చెప్పి చెప్పినప్పుడు అన్న నేను ఇంకా ఆలోచన చేసుకోలేదు, వాస్తవానికి ఇబ్బంది పడ్డా, నేను ఆలోచన చేసుకొని చెప్తానని చెప్పడం జరిగింది. మళ్ళీ టూ డేస్ తర్వాత అన్న హరీష్ అన్న కూడా మాట్లాడాడు, తమ్మి వచ్చి కలిసి పనిచేద్దాం తమ్మి, వచ్చేయండి, నీకు కూడా అక్కడ అన్యాయం జరిగితే మాకే బాగా అనిపిస్తలేదు, మీరు రండి అన్నప్పుడు తప్పకుండా ఆలోచన చేస్తానని చెప్పడం జరిగింది. ముఖ్య మన నాయకులందరితో మాట్లాడి మరి హరీష్ అన్న నేతృత్వంలో ఉమ్మడి జిల్లాలో చూస్తా ఉన్నాను. నేను ఆరు సంవత్సరాల నుంచి నేను జిల్లా అధ్యక్షుడు ఉన్నా, సిద్దిపేటకు ఒక వంద సార్లు పోయిన అధ్యక్షుడు ఉన్నప్పుడు అన్న కార్యక్రమాలు చూస్తుంటే రాజకీయంగా వేరైనప్పటికీ నేను సందర్భం ప్రైవేట్ సంబంధంలో నిజంగా కూడా పొద్దున సిద్దిపేటలో ఉంటే సాయంత్రం హైదరాబాద్ ఉంటాడు, ఖమ్మంలో ఉంటాడు, ఇంత కష్టపడే నాయకుడు మాకు కావాలని చెప్పి నిజంగా కూడా ఆలోచిస్తుంది మేము ఆలోచన చేసినాం.
నేను ఇప్పుడు కూడా ఒకటే ఒకటి Trs పార్టీలో చేరడానికి కారణం కూడా అదే, హరీష్ అన్న గారు kcr యొక్క సంక్షేమ పథకాలు, ఒక రైతు బిడ్డగా నేను ఒరిజినల్గా రైతును, స్వయంగా వ్యవసాయంలో స్వయంగా నాగలు కట్టినటువంటి రైతులు నేను. కాబట్టి వ్యవసాయానికి సంబంధించి ఎలా కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు ఫ్రీ కరెంటు కావచ్చు, మరి రైతు బంధు పథకం కావచ్చు, రైతు మరణిస్తే ఐదు లక్షల ఇన్సూరెన్స్ కావచ్చు, నిజంగా కూడా అవి రైతు పట్ల ఎంత వరాలంటే రైతు అంతకంటే ఎక్కువ కూడా ఏం కోరుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఆ పథకాలతో పాటుగా నాయకుడు కూడా అవసరం. నేను ఇరవై ఎనిమిది ఏళ్ల ప్రధానమంత్రి నరేంద్ర modi గారు కూడా కలిసినప్పుడు అన్ననే పరిచయం చేసిండు హరీష్ అన్న గజ్వేల్లో మీ డైనమిక్ లీడర్ జిల్లా అధ్యక్షుడు అని చెప్పి హరీష్ అన్న పరిచయం చేసిండు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి బీరేందర్ సింగ్ వస్తే హరీష్ అన్న పరిచయం చేసిండు గజ్వేల్ హార్టికల్చర్ యూనివర్సిటీ ఇనాగ్రేషన్. అంటే అంత ఉన్నప్పటికీ ఏ ఒక్క రోజు కూడా మరి బుచ్చిరెడ్డి వెంకయ్యనాయుడు గారు వచ్చిన రోజు కూడా సిద్దిపేటకు కానీ బుచ్చిరెడ్డి నువ్వు పాటలకు రా నేనాడు కూడా తను ఒక్క రోజు కూడా మాట్లాడలే. మొన్న నీకు అన్యాయం జరుగుతూ ఉన్నట్టున్నది, మరి ఆలోచన చేయమని చెప్పి ఫోన్ చేసినప్పుడు నిజంగా కూడా నేను అనుకున్నా ఇన్నిసార్లు అంతా పరిచయం ఉండి ఫ్రీగా ఉన్నా ఎన్నడూ కూడా మాట్లాడలే. కష్టంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా సరైన టైంలో సరైన నాయకుడు నాకు ఆహ్వానం పలికిండు. నేను కూడా కష్టపడడం నా తత్వం. వ్యవసాయం చేసినప్పుడైనా పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పుడైనా ఏ ఒక్క రోజు కూడా ప్రైవేట్ పని చేసుకోకుండా జిల్లా ఉమ్మడి జిల్లా మొత్తం నలభై ఐదు మండలాలు నలభై ఆరు మండలాలు ఉంటే ప్రతి మండలంలో తిరిగిన తిరగని మండలం లేదు, అన్ని మండలాలు తిరిగిన తర్వాత కూడా బాగా కష్టపడి అలవాటు కాబట్టి ఇరవై నాయకుని దగ్గర పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఒక నిర్ణయం. రెండో అంశం ఏంటంటే ఎమ్మెల్యేలను చూసినాం చాలామంది. మాతో మొన్నదాకా ఒక ఆయన ఉండే పదిహేను ఎమ్మెల్యే చేసిన వ్యక్తి, ఆయనకు ఫోన్ చేసి కలవాలి మాట్లాడాలంటే పది మందితో అడ్రస్ తెలుసుకోవాలి. పది మందిని అడ్రస్ చేస్తే ఒకరు తెలుసుకొని ఆయన ఫోన్ పొద్దున ఏమో చేస్తున్నా సాయంత్రం దాకా కూడా ఫోన్ దోష పరిస్థితి దొరుకున్నది. అంతకుముందు సత్తాన్ని ఎమ్మెల్యే చేసిండు. సత్తాన్ని ఎమ్మెల్యే చేసినప్పుడు మిస్ కాల్ ఇస్తే రాత్రి పన్నెండు షరతులు కట్టుకొని మిస్ కాల్ ఇస్తుంది. మిస్ కాల్ ఇస్తే ఫోన్ చేస్తారు సత్తాన్ అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండే. తర్వాత సత్తాన్ అయిపోయింది. ఆ పరిస్థితి చూసినాక ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే పార్టీ కాదు ఏం కాదు, మొన్నదాకా ఎవరు ఫోన్ చేసినా సామాన్య కార్యకర్త ఫోన్ చేసినా మిస్ కాల్ ఉన్నా సత్తాన్ని ఎట్లయితే రివర్స్ ఫోన్ చేస్తున్నాడో ఆ రకంగా ఫోన్ చేసి ఎంత శత్రువు అయినా ఏ పార్టీ అయినా ఎంత సర్పంచులు ఉన్నా వాళ్ళను అగౌరవపడకుండా ప్రతి ఒక్కరు కూడా అన్నా తమ్మి నేనున్నా అని చెప్పి మాట్లాడినటువంటి ప్రభాకర్ గారి నాయకత్వం కూడా సంగారెడ్డి ప్రజలకు చాలా అవసరం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కూడా ప్రభాకర్ అన్నతో పాటు మాణిక్యమన్న అందరం కలిసి సంగారెడ్డిలో వంద రోజులు దీక్ష చేసినాం. వంద రోజులు తర్వాత tdp కొంచెం పక్క వెనక పోయింది కానీ వంద రోజులు దీక్ష చేసి బ్రహ్మాండంగా సంగారెడ్డిలో జగ్గారెడ్డికి అపోజిషన్గా తెలంగాణ ఉద్యమాన్ని సంగారెడ్డిలో నిలబెట్టినాం. కాబట్టి ఇన్ని రకాలు చూసినప్పుడు నాకు సరైన వేదిక మరి హరీష్ అన్న నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయం చేసుకొని తనకు నేను డిసిషన్ తీసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నీ నాయకత్వంలో పనిచేస్తా, జీవితాంతం నీతోనే ఉంటాను అని చెప్పి ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మరొకసారి చెప్తా ఉన్నా, నేను అభివృద్ధిలో పాలు పంచుకుంటా అన్కండిషనల్గా జాయిన్ అవుతా ఉన్నా. నాకు ఈ పదవి ఆ పదవి కూడా కాదు, అన్నకు చెప్పిన నేనున్నా, నేను మీ ఎంబడే ఉంటానంటే నేనున్న తమ్మి వచ్చే నేను చూసుకుంటాను అంతే. అదొకటే మాట మీద నేను ఇలా హరీష్ అన్న నాయకత్వంలో పనిచేస్తా ఉన్నా. రేపటి నుండి ఎన్ని డిసెంబర్ సెవెంత్ వరకు కూడా ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారు ఏ పని చెప్పినా సంగారెడ్డి అసెంబ్లీలో తప్పకుండా ఆయన గెలుపు కోసం శాయశక్తులు నేను ప్రయత్నం చేస్తా, కృషి చేస్తాను కోరుతూ, మరి ఈ ఇంత పెద్దగా నాకు మీరందరూ కూడా ఆహ్వానించినందుకు ప్రతి Trs కార్యకర్తకు కూడా ఎవరు ఎక్కడ పోటీ కాదు. ఇప్పుడు నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా దయచేసి ఇక్కడ చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా నాకు చెప్తే నేను కూడా వచ్చి మాట్లాడి సమన్వయం చేస్తాం, సమన్వయంతో ముందుకు వెళ్దాం. ఎందుకంటే పదేళ్లలో మనం చూసినాం సంగారెడ్డి అభివృద్ధి, ఈ ఐదేళ్లలో అభివృద్ధి చూసినాం అన్ని గ్రామాలు కూడా, అంతకుముందు ఐదేళ్ల అభివృద్ధి చూసినాం. కాబట్టి అభివృద్ధి ఆగొద్దు. సంగారెడ్డి కూడా ఒక చరిత్ర అభివృద్ధి, సిద్దిపేట తర్వాత సంగారెడ్డి డెవలప్ అయిందన్న విషయం కావాలంటే తప్పకుండా ప్రభాకర్ గారు గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి సంపూర్ణ సహకారం హరీష్ అన్నది ఉన్నది కాబట్టి ఏది ఏమైనా గెలిపించుకుందాం. మీ జిల్లా మొత్తంలో కూడా మరి హండ్రెడ్ పర్సెంట్ Trs గెలిచే పరిస్థితి మనకు స్పష్టంగా కనబడతా ఉంది. కానీ అందరం కూడా బూత్ స్థాయిలో కూడా పనిచేసి సీరియస్గా ప్రతి ఓటర్కు మనం లబ్ధి అయినటువంటి పథకాలను చూపించి వాళ్ళందరికీ కదిలిస్తే Trs పార్టీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. ప్రభుత్వం మనది రాబోతా ఉంది. రైతుల కళ్ళల్లో కూడా ఆనందం చూడాలంటే మరొకసారి రావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరితో విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున మరి అందరూ కూడా పాల్గొని నన్ను ఆశీర్వదించి ఆహ్వానించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
సంగారెడ్డి.